గారు ఒక లవ్ ట్రాక్లో చాలా బాగా యూస్ చేసుకున్నాం అండ్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఎపిసోడ్ లాగా అనిపించింది నాకైతే నాకు నేను చేసిన కథల్లో చాలా క్యూట్గా ఉంటుంది సో ఇళయరాజా గారు గురించి ఒక మాట చెప్పాలంటే చాలామంది బయట తెలియనిది ఏంటంటే ఆయన ఏదో వేసేస్తున్నారు ఆయన దాని గురించి ఆయన పాటలను వాడుకున్నందుకు ఇలా చేస్తున్నారు అనేది ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు అంత గొప్ప మ్యూజిషియన్ మహానుభావుడి దగ్గరికి వెళ్ళి సార్ మీ పాటను మేము ఇలా యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాం మీరు మాకు పర్మిషన్ ఇస్తారని ఒక మాట ఆయన అడిగితే ఆయన హ్యాపీగా ఒప్పుకొని ఆయనకి ఏం చేయాలో మాట్లాడితే దానికి టెక్నికాలిటీస్ ఫినిష్ చేసి చేయొచ్చు మేము ఏం చేసామంటే సింపుల్ మా ప్రొడ్యూసర్స్ వెళ్ళి ఆయన కలిశారు కలిసి ఇట్లా మేము చిరంజీవి గారి సినిమా యూజ్ చేసుకుందాం అనుకుంటున్నారు యూజ్ చేసుకోండి అన్నారు అయిపోయింది సో ద ప్రాసెస్ షుడ్ బి నీట్గా ఉంటే ఆయన ఒప్పుకుంటారు మరి మిగతా విషయాలు నాకు మిగతా సినిమాలు జరుగుతుంది ప్రాసెస్ నాకు తెలియదు మన వాళ్ళు చక్కగా వీళ్ళు అడిగారు ఆయన చక్కగా దానికి ఒప్పుకొని మాకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మాకు అప్రమాదం లేదు సాహు గారు సార్ ఫస్ట్ డే ఎయిటీ ఫోర్ క్రోర్స్ అని పోస్టర్ వేసారు అనిల్ గారు లాస్ట్ టైం త్రీ హండ్రెడ్ క్రోర్స్ పెట్టారు ఈసారి ఎంత పెట్టబోతున్నారు రికార్డు రికార్డు ఎలా పెడతామండి చూసి వచ్చిందే పెడతాం కదా అదే వచ్చిందే పెడతారు అండి వేరేగా మీరు వేరేగా తీసుకెళ్ళిపోతున్నారు దీన్ని అంటే ఒక ప్రొడ్యూసర్గా మీ ట్రెండ్ ఒకటి ఉంటుంది కదా మీకు అంచనా ఉంటుంది కదా ఒక హోప్ ఉంటుంది లేకపోతే ఒక ఎస్టిమేషన్ ఉంటుంది నేనైతే ఫోన్ టు హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో చేస్తాను అనుకున్నాను అండి వెరీ హ్యాపీ ఫర్ యూ అండి కంగ్రాచులేషన్స్ కంగ్రాచు అండి మీకు కూడా అనిల్ గారు ఇక్కడ చెప్పండి బేసికలీ లేడీస్ అంతా కలిసి మీ మీద కేసు పెట్టాలనుకుంటున్నాం ప్లీజ్ దయచేసి నేను వాళ్ళ కోసం జైలుకి వెళ్ళడానికి రెడీ చెప్ప తినడానికి రెడీ అవసరమైతే ఊచల్ లెక్క పడ్డానికి రెడీ అవసరమైతే ఉరి శిక్ష పడ్డానికి రెడీ పెట్టండి వెళ్ళి చెప్పండి అయితే ఎందుకు అంటే చిరంజీవి గారు లాంటి ఇమేజ్ ఉన్న స్టార్ తోటి ఆ చట్టాలు అనేవి కాపాడుకోవడానికి కాదు కాపాడుకోవడానికి కప్పేట కప్పెట్టేయడానికి కాదు మగవాళ్ళని అని ఏదో సంథింగ్ చెప్పించారు కదా ఆ డైలాగ్ ఏంటండి ఇన్నాళ్ళు మేమంతా హింస పడుతూనే ఉన్నాం కదా ఏదో రెండు మూడు సీన్లు ఉంటాయి డ్రమ్ సీన్ అని కుక్కర్లో ఉడికించడం ఇట్లాంటివి దానికోసం అని చెప్పి మగవాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టినట్లుగా ఎలా అంటారు ఎంత కాదు ఎంత సింపుల్గా చెప్పిందో తెలుసు లక్ష్మి గారు ఆయన లేచి వెళ్ళిపోయాడు నిశాంత్ గారు నిశాంత్ గారికి భయం వేసింది కుక్కర్ కుక్కర్ లో మనిషిని ఉడికించడం ఏదో ఈజీగా ఏదో ఆయన లేచి వెళ్ళిపోయాడు లక్ష్మి గారు పక్కన మనిషి పెట్టినట్టు కుక్కర్ ఉడి పక్కన మనిషి జంపు ఇప్పుడు మీరే అన్నారు కదా అంటే ఇది ఎవరిని అఫెండ్ చేయడానికి కాదు లేడీస్కి ఉన్న రైట్స్ చాలా అవసరం సోషల్ లైఫ్లో చాలా అవసరం మనం చెప్పింది ఏంటంటే దాని అక్కడక్కడ మీరు అన్నట్టే అక్కడక్కడ మిస్యూజ్ అవుతున్న వాటిని అడ్రస్ చేసాం అది చిరంజీవి గారు లాంటి స్టార్ట్ చేత చాలా క్యూట్ గా నాకు తెలుసు మీ మనోభావాలు ఎలా దెబ్బతి ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితి అందుకే నేను చాలా చెప్పి చెప్పకుండా అలా క్యూట్ గా చాలా మంది లేడీసే చప్పట్లు కొడుతున్నారు థియేటర్స్ లో దానికి థ్యాంక్స్ అడ్రస్ చేసినందుకు చాలా మీరు అడ్రస్ చేసిన ఫస్ట్ మీరు మూవీకి సంబంధించి కంటెంట్ ప్రమోషనల్ కంటెంట్ రిలీజ్ చేసినప్పుడు మీ డాడీ మిమ్మల్ని అడిగారు కదా పేరు నిలబెట్టాలి అని చెప్పి మూవీ చూసిన తర్వాత ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ తర్వాత చిరంజీవి గారు మీతో ఏమన్నారు అదే అన్నీ నాకు అన్నట్టు సో డెఫినెట్గా పేరు నిలబెట్టేవని అనుకుంటున్నాను బయట నుంచి ఎలా వినపడుతుంది అని అన్నారు సో బయట నుంచి కూడా ఐఎమ్ రియలీ హోపింగ్ అదే రెస్పాన్స్ వస్తుంది అనుకుంటున్నాను బట్ హీ వెరీ హ్యాపీ నిలబెట్టవు అట్లీస్ట్ ఆయన ఏమంటారంటే పని చేసినప్పుడు సినిమా చేసినప్పుడు అండ్ ప్రాసెస్లో బిజినెస్ చేసినప్పుడు ఏ ఏదైతే డెడికేషన్తో చేస్తున్నావో అది ఫుల్ ఫ్లెజ్గా చేయాలి ఆ తర్వాత ఇంకా ఆడియన్స్ కొదిలేసి ఇట్ ఈస్ అప్ టు అప్ ఆడియన్స్ హౌ దేర్ రిసీవ్ ఇట్ బట్ ద వే యూ వర్క్ ఆ మెథడ్ చూసి నువ్వు నిలబెట్ నువ్వు నిలబెట్టుకున్నావు ఆ పేరు అని అన్నారు గారు ఇక్కడ సార్ నిన్న రామ్ చరణ్ గారికి సినిమా చూపించారు కదా ఏమన్నారు సార్ ఎలా ఫీల్ అయ్యారు ఏంటి అసలు సో రామ్ చరణ్ గారిని నేను చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు ఆయన సో ఆయన సినిమా అంతా చిరంజీవి గారిని అలా చూస్తూ ఎగ్జైట్ అవుతూ చప్పట్లు కొడుతూ నవ్వుతూ ఎంజాయ్ చేసిన అని ఇలా అన్నారు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అండ్ ఆయన హ్యాపీనెస్ ఎంత ఉందంటే నన్ను గట్టిగా ఒక హగ్ ఇచ్చారు కదా దాంట్లో తెలిసిపోయింది నెక్స్ట్ ప్లాన్ రామ్ చరణ్ గారా మరి మళ్ళీ మెగా కాంపౌండ్ ఎవరు చేయబోతున్నారు అసలు ఎనీ టైం వాళ్ళకి అవకాశం ఉందంటే మనం ఎగిరి గంటెస్ చేస్తాం చూద్దాం అని ప్రొడ్యూసర్ గారు ఏదో